Hindus. హిందువులని అట్రాక్ట్ చేసుకునే ప్రాసెస్లో ఇలా వేరే వాళ్ళ మీద నువ్వు విషం చిమ్మాల్సిన అవసరం లేదు అని సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మాట్లాడారు. The Iron Man of India అని మాట్లాడుకుంటాం మనం. వీళ్ళు మనకు చెప్తారు దేశభక్తి గురించి. అసలు ఆర్ఎస్ఎస్ సైద్ధాంతికంగా స్వాతంత్రం రాకముందు ఈ ట్రైకలర్ ఫ్లాగ్ ఏదైతే మనం ఏమంటారు, ట్రైకలర్ ఫ్లాగ్ని మనం ఎస్టాబ్లిష్ చేసుకోక ముందు సాఫ్రన్ ఫ్లాగ్ కోసం డిమాండ్ చేయాలా? మొత్తం కాషాయపు జెండా ఉండాలని చెప్పి ఆర్ఎస్ఎస్ డిమాండ్ చేయాలా? అందుకనే కదా భారతదేశపు జెండాని యాక్సెప్ట్ చేయరు, భారతదేశపు జెండాని యాక్సెప్ట్ చేయరు, భారతదేశ రాజ్యాంగాన్ని యాక్సెప్ట్ చేయరు, భారతదేశంలో ఉండే డైవర్సిఫైడ్ కల్చర్లో ఉన్న ముస్లింల్ని, క్రిస్టియన్లు, సిక్కుల్ని, బౌద్ధుల్ని, నాస్తికుల్ని వీళ్ళెవరిని మీరు యాక్సెప్ట్ చేయరు. మీకు దేశం అంటే భక్తి ఏంట్రా? మీకు దేశం మీద ప్రేమ ఏంటి? మీరు మాకు దేశభక్తి గురించి, దేశం మీద ప్రేమ గురించి చెప్తారు. అలాంటి ఒక ఆర్గనైజేషన్ని భుజానేసుకుని మోస్తున్న జెండా కూలి ఎదవలు, ఇప్పుడిప్పుడే కొత్తగా పుట్టుకొస్తున్న పుట్టగొడుగులు, వీళ్ళందరూ మనకి దేశభక్తి గురించి, దేశం మీద ఉన్న ప్రేమ గురించి, ఈ దేశంలో ఉండే పేట్రియాటిజం గురించి మనం చెప్తారు. ఇంతకంటే ఇంక ఎవరు దేంతో నవ్వాలి మనం? దేంతో నవ్వాలి మనం? నాకైతే నోటితో నవ్వురా అట్లా. ఇది వీళ్ళ చరిత్ర, ఇది వీళ్ళ చరిత్ర. ఇకపోతే ఈ మళ్ళీ ఎమర్జెన్సీ టైంలో ఒకసారి బ్యాన్ జరగటం, తర్వాత మళ్ళీ 1992లో ఒకసారి బ్యాన్ చేయటం ఆర్ఎస్ఎస్ని, ఇదంతా కూడా చరిత్ర. ఇన్నిసార్లు బ్యాన్ కాబడి దేశంలో ఉగ్ర కార్యకలాపాలకి ఈ భారతదేశంలో భారతదేశపు జెండాని కూడా కనీసం గౌరవించకుండా 2002 దాకా కూడా అడాప్ట్ చేసుకోకుండా ఉన్న ఆర్ఎస్ఎస్ లాంటి భావజాలపు దారిద్ర్యం ఉన్న ఒక సిద్ధాంతం, ఇలాంటి ఒక దారిద్ర్యపు సిద్ధాంతం ఉన్న ఒక చిన్న అవుట్ఫిట్, పొలిటికల్ అవుట్ఫిట్ని, దాని నుంచి వచ్చిన ఒక తోక పార్టీ భారతీయ జనతా పార్టీని విమర్శిస్తే దేశద్రోహులా? బరాబర్ విమర్శిస్తాం. Bharatiya Janata Party is a political party. Bharatiya Janata Party is not for Hindus. Bharatiya Janata పార్టీని విమర్శిస్తే హిందువుల్ని విమర్శించినట్టు కాదు, నరేంద్ర మోదీని విమర్శిస్తే ఈ దేశాన్ని విమర్శించినట్టు కాదు. ప్రతి ఒక్క రాజకీయ నాయకుడిలాగే Narendra Modi has to face the criticism.